మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి 135 సందర్భంగా ఈరోజు అన్ని చోట్ల తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయం తరఫున అన్ని ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు చేయటం జరిగింది. ఆయనకి అన్ని చోట్ల జయంతి సందర్భంగా ఘన నివాళి కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రగతి పదంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్న దానికి ఒక నిదర్శనం, ఒక ఉదాహరణ మన ఎంపీ గారైనటువంటి దగ్గుమల్ల ప్రసాద్ గారు, ప్రసాద్ అన్న గారు ఆ రోజు ఎలక్షన్ అప్పుడు కూడా 7 పార్లమెంట్లు 7 నియోజకవర్గాల్లో తిరిగి ఎక్కడెక్కడ ఏదేది అవసరాలు ఉంది, అవసరాలు ఏ విధంగా నేను చేయగలుగుతానన్న ప్రామిస్ చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈరోజు తిరుపతి నుంచి కాట్పాడి వరకు 104 కిలోమీటర్లు డబ్లింగ్ లైను, అదే లూప్ లైన్గా ఎత్తుకుంటే సుమారు 113 కిలోమీటర్లు వస్తుంది. దీన్ని కూడా 1301 కోటితో ఈరోజు శాంక్షన్ చేయటం జరిగింది. ఒక మన పెద్ద ఆయన చంద్రబాబు గారి నాయకత్వంలో మన దగ్గుమల్ల ప్రసాద్ అన్న గారు కలిసి చేయటం, ఆయనకు కూడా మేమందరూ కూడా మా ఈ 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరూ కూడా ఆయనకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గానికి తీసుకుంటే సుమారు 37 నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది ఈ చంద్రగిరి నియోజకవర్గంలో. దీంట్లో ఒక 6 నుంచి 7 అండర్ బ్రిడ్జిలు వస్తాయి. ఎందుకంటే ఈ రైల్వే క్రాస్లో కూడా అక్కడక్కడ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంది. ఆ ప్రాబ్లం లేకుండా ఉండేదాన్ని కూడా చేయటం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా పుణ్యక్షేత్రాలైనటువంటి తిరుపతి ఆనుకుని ఉన్నటువంటి శ్రీ తిరుచానూరు పద్మావతి అమ్మవారు, అదేవిధంగా అలివేలు మంగాపురం అలివేలు అమ్మగారు, మన చంద్రగిరి కోట, పాకాల దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి, ఈ విధంగా కాణిపాకం పుణ్యక్షేత్రం, ఇక్కడ మన కాట్పాడి దిగితే నారాయణగిరి, దీనికి అన్నిటి కూడా సిఎంసి అన్నిటికి కూడా అనుసంధానం అయ్యే విధంగా ఈ రోజు రావటం దానికి చాలా ఆయనకు మేము చంద్రగిరి ఎమ్మెల్యేగా కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్ అప్పుడు వచ్చి చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల మండలంలో కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ కి సంబంధించినటువంటి అన్ని కూడా నేను చేస్తానన్నారు. ఎందుకంటే పాకాల గతంలో జంక్షన్ ఉంది. ఆ పాకాల జంక్షన్ సుమారు 500 నుంచి 600 ఎకరాల స్థలం, దానికి సంబంధించిందంతా ఉంటే కూడా అన్ని చూసి నేను దీన్ని లోడింగ్ అన్లోడింగ్ పాయింట్ చేస్తానని చెప్పారు. అది కూడా జరుగుతూ ఉంది. దాంతో పాటు ఈరోజు డబ్లింగ్ చేసిన దానికి చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసిగా కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. దీనికి ఒకటే మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వం అంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ముగ్గురు టైంలో ఈరోజు డెవలప్మెంట్ ముందుకు వెళ్తా ఉంది. దానిలో భాగంగా ఇంకోటి ఐతేపల్లి ఒక అండర్ పాస్ లైన్ దానివల్ల కూడా చాలా అక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉంది. దానికి కూడా సీఎం గారు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని మన ప్రసాద్ అన్న గారు 2 లెటర్లు కలిసి కూడా గడ్కరీ గారికి ఇచ్చి అది నెక్స్ట్ పోయినప్పుడు కూడా శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కాకుండా మన దామల్ చెరువు నుంచి నేండ్రగుంటకి బైపాస్ రోడ్డు, అది కూడా సీఎంఓ నుంచి వెళ్తా ఉంది. అది వెళ్తే కూడా అన్న శాంక్షన్ చేస్తున్నాడు చంద్రగిరి నియోజకవర్గం. మిగిలిన విషయాలు ఆ నియోజకవర్గానికి సంబంధించిన చిత్తూరు కానీ పూతలపట్టు కానీ ఉండే నియోజకవర్గ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. నేను ఒక చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా చెప్పేది చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, లేదా చిత్తూరు జిల్లా కానీ అందరికీ, మన ఎంపీ గారు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా లేకుండా ప్రతి ఒక్క చోట తన గళాన్ని ఇప్పి దామల్ చెరువులో ఉండే మ్యాంగో నగర్ సంబంధించి మ్యాంగో బోర్డు పెట్టమంటాం కానీ, యాక్సిడెంట్ల పైన జరగడం కానీ, ఇవన్నిటిపైన కూడా ఆయన చెప్పడం ఎంతో మీరు ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేసుకుంటూ, మేమందరం కూడా ఏకతాటి పైన ఈ చిత్తూరు జిల్లాలో ఉమ్మడి పార్లమెంట్లో డెవలప్మెంట్కి మా దిశగా వెళ్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.